హలో అండి, గుడ్ ఈవినింగ్. Welcome to నవలా హృదయం. ఈరోజు వసంతశిశిరం కథ నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. శిశిరను క్యాబిన్కు పిలిచిన వసంత్ ఆమెను మిస్ అయిన కారణంగా హత్తుకొని ముద్దాడుతాడు. క్షణక్షణానికి వారి మధ్య దూరం కరగగా శిశిర కూడా మొదట్లో ఎదురు చెప్పలేదు. కొంతసేపటికి క్యాబిన్ బయట ఉన్నవారు తమనే చూస్తున్నట్లు గ్రహించి కంగారు పడింది. అతడిని వారించినా వినకపోయేసరికి కంగారులో కొట్టేసింది. ఆ చర్యకు వసంత్కు కోపం రాగా సిగ్గుతో అక్కడ ఉండలేక ఫామ్ హౌస్కి వెళ్లిపోయింది శిశిర. శిశిర ద్వారా జరిగింది తెలుసుకున్న ఉమా క్యాబిన్ అద్దం వన్ వే మిర్రర్ అని చెప్పి చివాట్లు పెట్టింది. అతడికి సింపుల్గా సారీ చెబితే చాలదు అనుకుంటూ ఇంటికి బయలుదేరిన శిశిర దారిలో పూలు కొంటూ ఉండగా అదే దారిన వెళుతున్న సౌమ్య ఆ దృశ్యం చూసి పళ్ళు కొరికింది. ఇంటికి వెళ్లేదల్లా యూటర్న్ తీసుకొని కంపెనీకి వెళ్లే దారిన వెళుతూ ఎవరికో కాల్ కలిపింది సౌమ్య. ఆఫీస్లో ముఖ్యమైన క్లయింట్తో వీడియో కాల్ ఉండగా అటెండ్ అవ్వడానికి సిద్ధమయ్యాడు వసంత్. సరిగ్గా అదే సమయంలో శిశిర నుండి ఒక మెసేజ్ రాగా అది చూసి కూడా పట్టించుకోకుండా ఫోన్ను స్విచ్ ఆఫ్ చేశాడు. ఆ కాల్ అవ్వడమే మరో కంపెనీతో నేరుగా మీటింగ్ ఉండేసరికి ఇక ఫోన్ విషయమే పూర్తిగా మర్చిపోయాడు. వారి మీటింగ్ పూర్తయ్యేసరికి బాగా లేట్ అయిపోయింది. ఆ రోజు ఉదయమే ఫ్లైట్ దిగడం, రోజంతా పని ఒత్తిడి వల్ల అతడికి బాగా టైర్డ్గా ఉంది. జరిగిన మీటింగ్స్ గురించి మాట్లాడాలి, ఇంటికి రమ్మని కిషోర్ని కూడా కలుపుకొని ప్రాజెక్ట్ గురించి చర్చిస్తూనే ఇంటికి చేరుకున్నాడు. రేపు చూసుకుందాంరా, రెస్ట్ తీసుకో అని కిషోర్ చెప్పినా వినలేదు వసంత్. కిషోర్తో మాట్లాడుతూ, నువ్వు కూర్చొని ఆ పని చేస్తూ ఉండు, నేను స్నానం చేసొస్తా అంటూనే తన గది తలుపు తెరిచిన అతడు క్షణంలో అరవంతు సమయంలో ఆ గది తలుపును దబ్బున మూసేశాడు. అప్పటి వరకు చేతిలోని ఫైల్ వంక చూస్తున్న కిషోర్ ఏం జరిగిందో అన్నట్లు తల ఎత్తగా తన ఫోన్ వంక చూస్తూ ఆలోచిస్తూ కనిపించాడు వసంత్. ఏమైందిరా అని కిషోర్ ప్రశ్నించగా, మనం రేపు మాట్లాడుకుందాం, ముందు నువ్వు బయలుదేరు చెప్పాడు వసంత్. ప్రాజెక్ట్ గురించి మాట్లాడాలి అన్నావు, ఇంతలో ఏమైంది కిషోర్ ప్రశ్నించగా, నాకు చాలా టైర్డ్గా ఉంది, నేను రెస్ట్ తీసుకోవాలి, నువ్వెళ్ళు తొందర పెడుతూ చెప్పాడు వసంత్. అదేంట్రా ఇందాక లేదు పని చేయాల్సిందే అన్నావు అని కిషోర్ అనుమానంగా ప్రశ్నించగా, అది ఇందాక, ఇప్పుడు నాకు రెస్ట్ కావాలి అంటున్నాను కదా, నువ్వు పదా కిషోర్ చేతిలోని ఫైల్ తీసుకుని కిషోర్ను బయటకు తోస్తూ చెప్పాడు వసంత్. కిషోర్ కార్ గేటు దాటడమే తన ఫోన్ తీసుకుని శిశిర నుండి వచ్చిన సందేశాన్ని చూశాడు.
ఇంట్లో అంటే సరే, కానీ ఆఫీస్లో ఇలా ఎవరైనా అలా చేస్తారా వాసుగారు? బయట నుండి వాళ్ళు చూస్తుంటే నాకు ఎంత ఇబ్బందిగా అనిపించిందో తెలుసా? ఆ కంగారులోనే అలా చేసేశాను. I'm sorry. త్వరగా ఇంటికి వచ్చేయండి. మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీతో మాట్లాడాలి అన్న ఆమె సందేశం చూసిన వసంత్ కళ్లల్లో చిన్న మెరుపు. ఆమె తనను ఇష్టం లేక దూరం పెట్టలేదు, కేవలం ఆఫీస్లో అలా జరగడం వల్లే ఇలా చేసింది అని తెలిసి సంతోషించాడు. మెల్లగా వెళ్లి తన గది తలుపు తీసుకొని శబ్దం రాకుండా గదిలోకి వెళ్లాడు వసంత్. చందనం మరియు పూల పరిమళాలతో ఆ గది వాతావరణం అతని మనసుకు హాయిని కలిగించింది. మంచంపై కూర్చొని హెడ్ బోర్డ్పై తలవాల్చి నిద్రపోతూ కనిపించింది శిశిర. ఆమెను చూసిన వసంత్కు ఆమె తన కోసమే ఎదురుచూస్తూ అలా పడుకుండిపోయింది అని అర్థమైంది. వైట్ బ్లౌజ్, బేబీ పింక్ చీరలో మల్లెలు జడలో పెట్టుకుని సిద్ధమై ముద్దుగా కనిపించింది శిశిర. తన కోసం అందంగా అలంకరించుకున్న ఆమెను చూసి మనసులోనే మురిసిపోయాడు వసంత్. కాని బెట్టు చేస్తూ శబ్దం రాకుండా టవల్ తీసుకొని స్నానానికి వెళ్ళిపోయాడు. అతడు బాత్రూం తలుపు వేసిన శబ్దానికి శిశిరకు మెలకువ వచ్చింది. లేచి గోడ గడియారం వంక చూడగా సమయం 11 కావస్తోంది. ఈయన ఇంకా రాలేదేంటి అనుకుంటూ చుట్టూ చూడగా అక్కడే సోఫాలో వసంత్ ల్యాప్టాప్ ఉన్న బ్యాగ్ కనిపించింది. అతడు వచ్చేశాడు అని అర్థం చేసుకున్న క్షణాన బాత్రూంలో అలికిడి అయ్యింది. అతడు బాత్రూంలో ఉన్నాడని రూఢీ చేసుకున్న శిశిరకు మదిలో కంగారు మొదలైంది. అతనికి ఎలా ఎదురుపడాలి, అది కూడా ఈ వాలకంలో. అతని కోసం ఏదో ధైర్యం చేసి ఇలా సిద్ధమైంది. కానీ ఇప్పుడు తనలోని ఆడమనసు సిగ్గుల మొగ్గలు వేయడం మొదలుపెట్టగా కంగారు పడుతోంది శిశిర. ఇలా ఆలోచిస్తుండగానే ఆ గదిలోకి వచ్చాడు వసంత్. కేవలం షార్ట్ ధరించి ఉన్న అతడు టవల్తో తల తుడుచుకుంటూ ముందుకు వెళ్ళాడు. దించిన తల ఎత్తకుండా అతని కదలికలను గమనిస్తోంది శిశిర. అతడు తనను చూసి కూడా పక్కకు వెళ్ళిపోవడంతో తనపై కోపంగా ఉన్నాడని అర్థం చేసుకుంది. కాని నోరు తెరిచి మాట్లాడలేకపోయింది. నిజానికి అంత ధైర్యం చెయ్యలేకపోయింది. కబోర్డ్ నుండి టీషర్ట్ తీసి వేసుకున్న వసంత్ వెనక్కు తిరిగి ఆమె వంక చూశాడు. చేతులు నలుపుకుంటూ బిగుసుకుపోయి నిలబడిన శిశిరను చూసి అతడికి నవ్వొచ్చింది. తన కోపం తగ్గించడానికి ఇన్ని ఏర్పాట్లు తన కోసమైతే చేసింది, కానీ ఇంతకు మించి తరువాతి స్టెప్ తీసుకోలేకపోతోంది అని అర్థమైంది. ఆమెతో కాసేపు సరదాగా ఆడుకోవాలన్న చిలిపి ఆలోచన తట్టి ఆమెను పట్టించుకోనట్లే ఆమె పక్కగా గది నుండి బయటకు వెళ్లబోయాడు. అది గమనించిన శిశిర, ఇదేంటి ఇలా వెళ్ళిపోతున్నారు మనసులో అనుకుని కాస్త ధైర్యం చేసి వాసుగారు తడబడిన స్వరంలో పిలిచింది. వసంత్ ఆగి ముందు ముసిముసిగా నవ్వుకొని ఆ తరువాత సీరియస్గా ముఖం పెట్టి వెనక్కు తిరిగాడు.
అతడలా తిరగడంతో దిక్కులు చూసింది శిశిర. అతడు ఆమెనే సూటిగా చూస్తుంటే మాటలు కూడా పలుక్కొని మరి, నేను మీతో కొంచెం మాట్లాడాలి చేతులను గట్టిగా నలుపుకుంటూ చెప్పింది. ఏంటి? కాస్త గంభీరంగా వచ్చిన వసంత్ స్వరానికి జడిసింది శిశిర. అంతలోనే అలా అయితే కష్టం, ఎలా అయినా సరే అతడితో మాట్లాడాలి అనుకుంటూ, అది ఆఫీస్లో జరిగిన దానికి నన్ను క్షమించండి నేలచూపులు చూస్తూ చెప్పింది శిశిర. ఆఫీస్లో జరిగిన దానికా? అక్కడ చాలానే జరిగాయి, నువ్వు దేని గురించి అంటున్నావు? సీరియస్గా ప్రశ్నించాడు వసంత్. అది అది అంటూ నసిగి కళ్ళు గట్టిగా మూసుకొని, అక్కడ జరిగినవన్నిటికీ చెబుతున్నాను. సునీత గారి గురించి నేను మీకు ముందే చెప్పి ఉండాల్సింది. నేను చేసిన పని వల్ల మీరు చాలా ఇబ్బంది పడ్డారు. ఇంకా ఉదయం అంటూ చెప్పలేక ఆగిపోయింది శిశిర. ఆ ఉదయం? చేతులు కట్టుకొని సీరియస్గా చూస్తూ అడిగిన వసంత్కు, అదే ఉదయం మీరు అలా చేసినప్పుడు అని చెబుతూ ఆగగా, ఎలా చేసినప్పుడు? అదే స్వరంలో అన్నాడు వసంత్. అదే అలా చేస్తుంటే కంగారులో మిమ్మల్ని అని ఆగింది శిశిర. ఆ నన్ను? అడిగాడు వసంత్. అక్కడి గ్లాస్ వన్ వే మిర్రర్ అని తెలియక బయట వాళ్ళు మనల్నే చూస్తున్నారు అనుకుని భయంతో కొట్టేశాను వాసుగారు. I'm really sorry. పాఠం చెప్పినట్లు గడగడా చెప్పేసిన శిశిర గొంతు చివర్లో బొంగురుపోయింది. అయినప్పటికీ తల ఎత్తకుండా తన కన్నీటిని అతడికి కనిపించకుండా దాచేసింది. తాను చేసిన తప్పుకు ఆమె లోలోపల చాలా బాధపడుతోంది. అతని కోపాన్ని ఎలా పోగొట్టాలో కూడా తెలియడం లేదు. మాటలతో పని కాదని తనే ఏదో ఒకటి చెయ్యాలని ఇలా అతనికి దగ్గరవ్వాలన్న ఏర్పాటు చేసింది. కానీ అతడిని ఎలా సమీపించాలో, ఎలా బుజ్జగించాలో అనే వాటిపై ఇసుమంత కూడా అవగాహన లేదు. తన చేతకానితనం కూడా తన ఈ దుఃఖానికి కారణమైంది. ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్న వసంత్ ఆమెకు ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. ఆమె గడ్డం పట్టుకుని మెల్లగా ఆమె ముఖాన్ని తనకు కనిపించేలా ఎత్తుకున్నాడు. ఆమె కళ్ల నిండా కన్నీళ్లు, రెండు కళ్ల నుండి రెండు ధారలుగా అప్పటికే జలజల రాలుతూ కనిపించాయి. ఆమె కళ్లల్లో పశ్చాత్తాపాన్ని చూశాడు వసంత్. ఆమె చెంపలపై ఉన్న కన్నీటి చారికలను మృదువుగా తుడిచి చిరుదరహాసంతో చూశాడు. మరుక్షణం అతని ఎదపై వాలి అతని చుట్టూ చేతులు అల్లింది శిశిర. ఆమెలోని బింకాన్ని అలా అతనికి తెలియజేసింది. అతడు తన కౌగిలితో ఆమెకు ధైర్యాన్ని ఇవ్వగా ఆమె గువ్వపిట్టలా ఒదిగిపోయి ఏడ్చేసింది. వారిరువురి మధ్య మౌనం. కేవలం అతని స్పర్శ మాత్రమే ఆమెను కొంతసేపటికి శాంతపరిచింది. ఏడుపు తగ్గాక, సునీత విషయంగా నేను చేసిన పనికి మీకు నాపై బాగా కోపం వచ్చిందని తెలుసు. ఈ ఒక్కసారికి పొరపాటుగా భావించి క్షమిస్తారా? ముద్దుగా ముఖం పెట్టి అడిగింది శిశిర. ఇలా అడిగితే ఎవడు మాత్రం కాదంటాడు? మనసులో మైండ్ వాయిస్ వేసుకున్న వసంత్, ఆ విషయంలో నేనసలు ఎందుకు కోపంగా ఉన్నానో నీకింకా అర్థం కాలేదా?
చిరుదరహాసంతో చూస్తూ ప్రశ్నించాడు. ఎందుకు అన్నట్లు చూసింది శిశిర. ఒక బాస్గా నువ్వు చేసిన పనికి నేను కోప్పడాలి, అది వేరే విషయం. కానీ నిన్ను ఒక ఎంప్లాయీలా నేను ఎప్పుడూ చూడలేదు. ఎక్కడున్నా నువ్వు నా భార్యవే. కాబట్టి నా భార్య నా సాయం తీసుకోకుండా వేరొకరి సాయం తీసుకుంటే కోపం వస్తుందా రాదా? నాపై నీకు ఆ మాత్రం కూడా నమ్మకం లేదా? చిరుకోపంగా ప్రశ్నించాడు వసంత్. అతడు తనను కాదని కిషోర్ నుండి సాయం పొందినందుకు తనపై కోపంగా ఉన్నాడని తెలిసి ఆశ్చర్యపోయింది శిశిర. అంతలోనే తన పట్ల అతడు అంత పొసెసివ్గా ఉన్నాడని గ్రహించి సంతోషించింది. అంటే యాక్చువల్లీ నేను అన్నయ్యకు కూడా చెప్పాలి అని అనుకోలేదు, అది అనుకోకుండా జరిగిపోయింది అని శిశిర సర్ది చెప్పబోతే, అంటే నా కంపెనీలో నీకు నచ్చినట్లు సమస్యలు సృష్టించాలనుకున్నావు అంతేనా? సూటిగా ప్రశ్నించాడు వసంత్. ఆ మాటకు తప్పు తనదే కావడంతో మౌనంగా తలదించుకుంది శిశిర. చేతులు కట్టుకొని స్థిరంగా చూస్తూ, అసలు ఇంతకీ ఆ పీపీటీలో ఏముంది? క్లయింట్కే అనుమానం తెప్పించేలా ఏం చేశావు? అడిగాడు వసంత్. అందుకు సంకోచిస్తూనే, అంటే కుసుమగారి కష్టాన్ని దోచుకుంటుంటే చూడలేకపోయాను. ఆ విషయం మన కంపెనీ పేరుని కూడా పాడు చేస్తుంది కదా. ఇప్పుడే సమస్య తీరిస్తే బావుంటుందని అనిపించింది. కుసుమగారు రెడీ చేసిన పీపీటీలో ఆమె పేరును వాటర్ మార్క్గా యాడ్ చేయించాను. అప్పుడు పీపీటీ సిద్ధం చేసింది కుసుమగారే అనేది అందరికీ తెలుస్తుంది కదా. ఇక్కడ నిజానికి నేను ఒక చిన్న రిస్క్ తీసుకున్నాను. ఒక మోస్తరుగా పనిచేసిన వాళ్ళు కూడా ఆ వాటర్ మార్క్ చూసి జాగ్రత్త పడతారు. కానీ ఏమీ తెలియని వాళ్ళు మాత్రమే అది గమనించరు. అలా నేను అనుకున్నట్లే ప్రసాద్ గారు కానీ సునీత గారు కానీ ఆ వాటర్ మార్క్ చూడలేదు. కానీ క్లయింట్స్ చూసేశారు. అంత చక్కగా ప్రెజెంటేషన్ చేసిన వారికి టాలెంట్ లేకుండా ఎలా ఉంటుంది అన్న ఆలోచన వారిలో కలిగించాలని, వాళ్ల ద్వారా కంప్లైంట్ వస్తే మేనేజర్ ప్రసాద్ కూడా ఏం చేయలేరని ఇలా చేశాను. అతడు పవర్ఫుల్ అని ఏదైనా చెయ్యగలడని చెప్పారు. అందుకే ఇలా చేస్తే నిజం బయటపెట్టొచ్చు కదా అనిపించింది. తన ఆలోచనను వివరించింది శిశిర. అంటే మేనేజర్ అయ్యుండి ప్రసాద్ పవర్ఫుల్, సీఈఓ అయ్యుండి నేను పవర్ఫుల్ కాదంటావు అంతేనా? కోపంగా అడిగాడు వసంత్. కంగారు పడుతూ నేనలా అనలేదు అంది శిశిర. మరెలా అన్నావు? నువ్వు అలా అనుకోకపోతే విషయం నాకు చెప్పాలి కదా వసంత్ ప్రశ్నించేసరికి, నాకు ఆ ఆలోచన రాలేదు వాసు గారు, వచ్చినా కూడా చెప్పేదాన్ని కాదేమో అంది శిశిర సౌమ్యంగా. కోపంగా చూశాడు వసంత్. నా ఉద్దేశం మీరు అనుకున్నది కాదు. అప్పటికే మీరు పని ఒత్తిడి వల్ల నీరసంగా ఉంటున్నారు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు మీదాకా ఎందుకని చెప్పేదాన్ని కాదు సంకోచిస్తూ వివరించింది శిశిర. ఆమె చెప్పిన కారణం నచ్చిన వసంత్ మనసులో సంతోషించాడు. కానీ ఆ సంతోషాన్ని బయటకు చూపలేదు. ముఖం సీరియస్గా పెట్టుకొని, ఆఫీస్ విషయాలు చెప్పలేదు సరే వదిలేయ్, మరి వ్యక్తిగతపరమైన సమస్యలు ఎందుకు చెప్పలేదు అని వసంత్ అడగగా అయోమయంగా చూసింది శిశిర.
ఏంటి సమస్యలు లేవా? బ్యూటీ, గార్జియస్, డార్లింగ్ అని అనేసరికి సమస్యలా కనిపించలేదా నీకు? వసంత్ కోపంగా సూటిగా ప్రశ్నించేసరికి గతుక్కుమంది శిశిర. ఇంతకీ నిశాంత్ విషయం వసంత్కెలా తెలిసింది? అతని వల్ల శిశిర వసంత్ల మధ్య ఏవైనా గొడవలు వస్తాయా? సౌమ్య ఏం చేయబోతోంది? వసంత్ కోపం ఎలా తగ్గింది? ఇన్నాళ్ల వాళ్ళిద్దరి మధ్య దూరం తరిగిపోనుందా? శిశిర వసంత్ ఏకం కాబోతున్నారా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంత శిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.